తెలంగాణ హైకోర్టులో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి సినిమాలో అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయంటూ తెలంగాణ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ పిటిషన్పై హైకోర్టు తెలంగాణ హైకోర్టు విచారణ చేపట్టి తీర్పును రిజర్వులో ఉంచింది. వ్యూహం సినిమా వివాదంపై తీర్పు రిజర్వు. వ్యూహం సినిమాకు సెన్సార్ బోర్డు జారీ చేసిన సర్టిఫికెట్ను కొట్టేయాలని కోరుతూ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ దాఖలు చేసిన పిటిషన్లో హైకోర్టు తీర్పు రిజర్వు చేసింది. ఈ నెల ఇరవై రెండున తీర్పు వెలువరిస్తామని జస్టిస్ సూరేపల్లి నందా ధర్మాసనం గురువారం పేర్కొంది. ఈ సినిమాకు మొదట సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ నిరాకరించింది. తర్వాత ఏర్పాటైన రివైజింగ్ కమిటీ సర్టిఫికెట్ జారీ చేసింది. వ్యక్తుల పరువుకు, హక్కులకు భంగం కలిగించేలా, కోర్టు ధిక్కరణకు పాల్పడేలా ఉన్న సినిమాకు సర్టిఫికెట్ ఇవ్వడం చట్టవిరుద్ధమని పేర్కొంటూ లోకేష్ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నెల పదకొండు వరకు స్టే విధిస్తూ జస్టిస్ నందా ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలపై నిర్మాత డివిజన్ బెంచ్ను ఆశ్రయించారు. సింగిల్ జడ్జి మధ్యంతర ఆదేశాలు మాత్రమే జారీ చేసినందున అక్కడే తేల్చుకోవాలని డివిజన్ బెంచ్ పేర్కొంది. ఈ నేపథ్యంలోనే జస్టిస్ నందా ఏకసభ్య ధర్మాసనం ఈ పిటిషన్పై మళ్లీ విచారణ చేపట్టి తీర్పు రిజర్వ్ చేసింది. ఇది నారా లోకేష్ చేసినటువంటి పిటిషన్. వ్యూహంలో వ్యక్తుల హక్కులకు భంగం కలిగించేలా చట్టం విరుద్ధంగా సినిమా ఉందంటూ తెలంగాణ హైకోర్టులో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. హైకోర్టు విచారణ చేపట్టి తీర్పును కూడా రిజర్వ్లో ఉంచింది.